జతలు యజమానుల పేర్లు నమోదు చేసుకున్నారండి, డ్రా తీస్తున్నారు. మీరున్నా లేకపోయినా కమిటీ వారి సమక్షంలో కమిటీ వారి సమక్షంలో డ్రా తీయటం జరుగుతుంది. ఈ ప్రదర్శనలో పదిహేను జతలకు గాను రేపు ఉదయం ఐదు జతలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి పది జతలకు కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించి వెంట వెంటనే తీసుకురావాలి. రేపు ఉదయం మొదటి జత ఎవరైతే వస్తారో వారు ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా కోర్టులోకి రావాలి. టీ షర్ట్లు మీకు ఇస్తారు, తప్పనిసరిగా టీ షర్ట్స్ ధరించి రావాలి. నియమ నిబంధనల ప్రకారం కట్టుబడి ఉండాలి. చెన్నాకులను మాత్రమే ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. సమయం ఇరవై ఐదు నిమిషములు. సీనియర్స్ విభాగానికి ఇరవై ఐదు నిమిషములు. ఆ జత యజమానికి మాత్రం కోర్టు వెలుపల ఉండి సలహాలు సూచనలు కానీ వారు పర్యవేక్షించుకోవడానికి అవకాశంగానే ఉంటుంది. ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు, అటువైపు ఉండాలి. రేపు సీనియర్స్ విభాగానికి ఇటువైపు కూడా నోళ్లు తడుచుకునే అవకాశం ఉంటుంది. స్టార్టింగ్ పాయింట్లో కూడా అటు ఇటు తిరగకుండా ఇటు ఒక బకెట్ నీళ్లు పెట్టుకుని ఇటు ఒకళ్ళు ఉండి కడుక్కోండి. అటు ఇటు కోర్టులో తిరగవద్దు. అందరూ కూడా క్రమశిక్షణ పాటించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఏదైనా తోకలు పుచ్చుకున్నా, లేకపోతే ఈ రూల్స్కి విరుద్ధంగా నడుచుకున్నా, లేకపోతే ఆ చోట యజమాని కానీ ఎవరైనా కొత్త వారు మీకు సంబంధించిన వాళ్ళు కోర్టులో ప్రదర్శన జరిగేటప్పుడు లోనకు వచ్చినా కూడా క్యాన్సిల్ చేయబడుతుంది.
సీనియర్స్ విభాగానికి శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఉండండి. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా వారు ఉన్నారు ఆ జత తరఫున. రెండు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల ఘంటసాల మండలం, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, రూరల్ షాడో మౌనం రావాలి. మూడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపు మాంతిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ వెంకరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. నల్లమల టైగర్ మహదేవ ఉన్నారా? ఉన్నారు.
నాలుగు శ్రీ సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా ఉన్నారు. ఐదు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపుమాదిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, బోర్ది సాంబ ఉన్నారు. ఆరు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ ఉన్నారు. ఏడు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, సన్నాఫ్ లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ వెంకరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, గరుడ నందు ఆ జత తరఫున ఉన్నారు. ఎనిమిది శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో కన్నెకంటి అరుణ్ చౌదరి గారు, ప్రముఖ జర్నలిస్ట్, గుంటూరు ఉన్నారు. తొమ్మిది శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద ఉన్నారండి ఉన్నారండి. పది శ్రీ హనుమాన్ బుల్స్ హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. పదకొండు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త విక్రమార్కుడు ఉన్నారు. పన్నెండు శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, దేశీయ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారు. కమిటీ వారు తీస్తారని లేకపోతే. పదమూడు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మొన్న రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేశ్వర రెడ్డి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారు. పద్నాలుగు జానపల్లి సైదుల బాబు ఆశీస్సులతో దూదేకుల చాంద్ పెద్దచాంద్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, పవర్ స్టార్ దేవరా ఆ జత తరఫున రావాలి కమిటీ వారేనండి. పదిహేను ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జల్మండి ఆ జత తరఫున ఉన్నారు. మొత్తం పదిహేను జతలని సీనియర్స్ విభాగంలో డ్రా తీస్తున్నామండి.